బ్రహ్మ విద్య అంటే ఏమిటి?
ఓం సద్గురుభ్యో నమః. niravi ప్రేక్షకులందరికీ ఆత్మనమస్కారాలు. అదేవిధంగా ravi sastry గారికి వారికి కూడా నా యొక్క శుభాభి వందనములు. అయితే ఇప్పుడు బ్రహ్మ విద్య అనే విషయానికి వస్తే అన్నిటికంటే పెద్ద విద్యే బ్రహ్మ విద్య. అంటే ఏది తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయో అది బ్రహ్మ విద్య. మానవులందరూ కూడా దానికి ప్రయత్నం చేయాలి. బ్రహ్మ విద్యను మించింది మరొకటి లేదు. అన్య విద్యా పరిజ్ఞానం అవశ్యం నశ్వరం భవేత్, బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మప్రాప్తి కరం స్థిరం. అంటే స్థిరమైంది. ఇప్పుడు మన విద్యలు ఉన్నాయంటే స్థిరం లేవు, ఇవి అస్థిరమైనవి. వీటి వల్ల అస్థిరం అంటే మనకి ఆనందాన్ని ఇచ్చేవి కావు, ఇవి శాశ్వతమైన ఆనందాన్ని. ఒక బ్రహ్మ విద్యే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. అంచేత శాశ్వతమైనటువంటి బ్రహ్మను గురించి మా అందరం కూడా ప్రయత్నం చేసి తెలుసుకోవడానికి ముందంజ వెళ్ళాలి.
ఈ బ్రహ్మ విద్యని నేర్చుకోవాలంటే వారికి ఉండవలసిన అర్హతలు ఏంటి?
గురువు తాలూకా అర్హతలు చెప్పినప్పుడు మనకు కొంత అర్థమవుతుంది. ఆచార్యో వేద సంపన్నం విష్ణుభక్తో విమత్సరః యోగజ్ఞ యోగనిష్టశ్చ సదా యోగాత్మక శుచి అని చెప్పారు. అంటే గురువు అనేవాళ్ళు ఎలా ఉండాలంటే ఆచార్యో వేద సంపన్న, వేదములు తెలిసి ఉండాలి. అంటే వేదములు చదువుకోవడం అన్ని కంఠస్థపెట్టడం కాదు, వేదములో ఉండే సారం ఏమిటి, వేదములు ఎందుకు చెప్పబడుతున్నాయి, మనకి జ్ఞానాన్ని ఇచ్చేవి అది వేదములు. వేద సంపన్నం, వేదలో ఉండే సారము తెలిసిన వాడై ఉండాలి గురువు. విష్ణుభక్తో, విష్ణుభక్తి కలిగి ఉండాలంటే భగవంతుడి యందు అత్యంతమైనటువంటి విశ్వాసం గురువుకు ఉండాలి, మత్సరం ఉండకూడదు. యోగజ్ఞ, యోగం తెలిసిన వాడు ఉండాలి, ఎల్లప్పుడూ యోగనిష్టతో కూడి ఉండాలి. అటువంటి గురువు ఆసక్తితో ఉండేటువంటి విద్యార్థులకి, శిష్యులకి ఆ బ్రహ్మ విద్యని అందించగలడానికి అవకాశం ఉంది.
అంటే అటువంటి గురువు దగ్గర నేర్చుకోవాలి శిష్యుడు.
శిష్యుడు
శిష్యుడికి ఏ అర్హతలు ఉండాలి?
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రస్థేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శిన. అంటే గురువు దగ్గరికి వెళ్ళి సాష్టాంగ దండప్రణామములు ఆచరించి అత్యంత వినయంతో గురువు చెప్పిన వాక్యాలు విందామని దాన్ని ఆచరించడానికి ఉండాలి. ఇప్పుడు వినేసి ఊరుకోవడం కాదు, గురువు ఏది చెప్తే అది. ఎందుకంటే భౌతిక విద్యల్లో కూడా గురువుగారు ఉదయం 4 గంటలకు లే అంటే విద్యార్థి లేస్తాడు, గురువు చెప్పింది వింటాడు, దానిలో ఉన్నతమైన స్థితికి వెళ్తాడు. ఈ బ్రహ్మ విద్య కూడా అంతే. గురువు ఎలాగైతే చెప్తాడో అతని దగ్గరికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి వెళ్ళి ఈ విద్యను నేర్చుకోవాలి. అంటే పూర్వకాలంలో ఈ విద్యలు అరణ్యాల్లో ఋషీశ్వరులు కుటీరాలు వేసుకుని ఉండేవారు. వారి దగ్గరికి శిష్యులు వెళ్ళేవారు. వారి దగ్గర వెళ్ళి 12 సంవత్సరాలు ఈ విద్యని ఆ గురువుల దగ్గర నుండి నేర్చుకునేవారు. వారి యొక్క విద్య పూర్తి అయిన తరువాత గురు దక్షిణగా గురువు గారికి ఇచ్చేవారు శిష్యులు. అయితే గురువులు కూడా ఆ రోజుల్లో ఎలా కోరేవారు? శిష్యుడు తాలూకా శక్తిని అనుసరించుకునే కోరేవారు. అప్పుడు శ్రీకృష్ణుడు సాందీప్ మహాముని శిష్యుడే, ఇకపోతే కుచేలుడు శిష్యుడే. కానీ కుచేలుడు పేద బ్రాహ్మడు, కృష్ణుడు చక్రవర్తి, ఘటనా అగరణా సమర్థుడు. కృష్ణుడు ఏం కోరాడు? కృష్ణుడు రాగానే నా చనిపోయిన కొడుకుని తీసుకుయినాయన అని కోరాడు సాందీపుడు. తీసుకొచ్చి ఇచ్చి కలిశాడు. అంచేత శిష్యుడి యొక్క సమర్థత బట్టి గురువు కోరుతారు. గురువుకేం అక్కర్లేదు, కానీ గురు దక్షిణ అనేది ఒక సంప్రదాయ పద్ధతిలో గురువు దగ్గరికి వెళ్ళి వినయ విధేయతలు నేర్చుకోవాలి. ఇంకా మరొక ముఖ్య విషయం ఏంటి చెప్పాలంటే, పూర్వకాలంలో 12 సంవత్సరాలు గురువు దగ్గర ఉంటే కానీ విద్య అబ్బేది కాదు. కానీ ఇప్పుడు మానవ మేధస్సు వికసించింది, అన్నాలక్కర్లే. ఈ టీవీ ద్వారా కానీ లేదంటే గురువు దగ్గర కొద్ది రోజులున్నా ఈ బ్రహ్మ విద్యా తాలూకా కీలకం అనేది శిష్యుడు పట్టిగలడు, ఇంటలెక్ట్ ఉన్నవాడు. అటువంటి అవకాశాలు ఈ రోజుల్లో ఎక్కువ ఉన్నాయి. అది బ్రహ్మ విద్యని తెలుసుకోవడం అవసరం ఉంది ప్రతి ఒక్కరికి కూడా. మానవాళికి ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రాప్తింపజేసేటువంటిది ఈ బ్రహ్మ విద్య.